అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో చూసుకుంటే posani krishna murali ఈయన పేరు అనేది ఒక సంచలనంగా మారిపోయింది. సో రీసెంట్గా అరెస్ట్ చేశారు. ఒక్కో రోజుకి అసలు ఆయనకి హెల్త్ బాగాలేదని రీసెంట్గా ఇప్పుడు హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. కాకపోతే ఏవైతే పచ్చి బూతులు మాట్లాడాడో అవన్నీ కూడా నాకు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడు, దాని కోసమే నేను చెప్పాను అంటున్నాడు. సో మరి ఈయన తప్పుందా, ఇచ్చిన వాళ్ళ తప్పుందా, లేకపోతే దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారనుకోవచ్చా?
నేను ఒక విషయం చెప్తా అన్నా, మీరు అందరు మీడియా వాళ్ళు కాబట్టి మీరయ్యి అడిగితే నేను చెప్తున్నా తప్ప నా అంతకు నేనైతే పిలిపించుకొని చెప్పట్లే. ఇది కూడా వాడెవడో ఇచ్చినాడని వీడెవడో మాట్లాడితే అవతల వ్యక్తి మనోభావాలు దెబ్బతినవా? అవతల వ్యక్తి కుటుంబం కాదా? అంటే నువ్వు సినిమాల్లో యాక్టింగ్ చేస్తావు, సినిమా యాక్టర్వు, పైగా డైరెక్టర్వు, నీకు ఆమంతా ఇంత కూడా ఇంగిత జ్ఞానం అనేది ఉండదా? ఒక ఆడబిడ్డను, pawan kalyan గారి భార్యను, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళందరినీ నువ్వే మైకు ముందర కూర్చొని ప్రెస్ మీట్లలో అడ్డగోలుగా అడ్డదిడ్డంగా తిట్టినావు కదా, అది తప్పు కాదా? నీకు తెలియదా? డైరెక్టర్ కాదా నువ్వు? నువ్వు డైరెక్టర్ అంటే అన్ని కోణాలలో అన్ని విధాలు తెలిసినటువంటి వ్యక్తివి. అయినా నువ్వు తిట్టినావు అంటే వాడెవడో సంఖ్యగాడెవడో నీకు స్క్రిప్ట్ ఇస్తే నువ్వు తిట్టినావు అంటే అది తప్పు మాట. నువ్వు ఏలు పెడితే కూడా కొరకనటువంటి చిన్నపిల్లగానే కాదు, పాలు తగ్గేటటువంటి పరిస్థితిలో కూడా నువ్వు లేవు. అదేనా?
అయితే ఇలాంటి వ్యక్తికి, ఒక ఆడబిడ్డల గురించి ఇంత నీచంగా మాట్లాడిన వ్యక్తికి ఆడబిడ్డలైనటువంటి యాంకర్ శ్యామల కానీ ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో మరి వీళ్ళది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
నేను అన్నీ కూడా ఒకటే చెప్తున్నాను, దొందు దొందే. ఇక నీతి నిజాయితీగా ఒక ఆడదాని విషయం, ఒక ఆడతల్లి విషయంలో ఎవరైనా పద్ధతిగా వ్యవహరిస్తే అందరూ కూడా పద్ధతిగానే ఉంటారు. అంటే ఇప్పుడు శ్యామల అనే ఆమె ఒక ఆడబిడ్డ అయితే నిజంగా ఆమె ఆడబిడ్డనైతే మనోభావాలు దెబ్బతింటాయి, ఆమె కూడా ఒక నీతి నిజాయితీ పరురాలు అయితే తప్పకుండా ఈ ఎవడైతే పోసాని కృష్ణమురళి ఉన్నాడో, ఎవడైతే సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఉన్నాడో, వాని పైన ఇంకెవడు ఉన్నాడో వీళ్ళందరినీ ఆమె తిట్టాలి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ కాబట్టి, ఆడబిడ్డకు ఉన్నటువంటి మానశీల ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళను బహిర్గతం చేసేటప్పుడు ఈ ఇంగిత జ్ఞానం ఉన్న ఈ బిడ్డ కూడా ఆడబిడ్డనైతే అట్లనే వ్యవహరించాలి తప్ప అనవసరమైన పిచ్చి పిచ్చి మాట్లాడడం తప్పది.
అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్తున్నారు కదా, సో నిజంగానే ఆయన ఇచ్చి ఉండొచ్చా, లేకపోతే దీని వెనకాల ఇంకేమన్నా అసలు సూత్రధారి జగన్ రెడ్డి ఉండొచ్చా అనుకుంటున్నారా?
అన్న వాడెవడో సంఖ్యగాడి ఇచ్చినాడు అనుకుందాం, వాడు ఇవ్వకుండా అయితే ఉండడు, ఇవ్వలేదని చెప్పనీకి నేనైతే ఇది కాదు. ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు, సొంత బాబాయినే మట్టి పెట్టిన విషయంలో వాళ్ళ పాత్ర ఉందని చెప్పి లొకేషన్లతో సహా గూగుల్ ట్రేస్అవుట్లతో సహా కూడా ప్రతి ఒక్కటి చూపించి సెంట్రల్ సిబిఐ చేతుల్లో ఉన్నటువంటి ఈ కేసులన్నింటినీ కూడా ఇవన్నీ నడుస్తూ ఉంటే కూడా వాటన్నిటిని కూడా ఏ రోజు కూడా ఖండించినటువంటి పాపాన పోలే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ. మరి ఇది ఏంటిదంటే ఈ విధంగా జరుగుతున్న ప్రతి ఒక్క దాని విషయంలో ఎక్కడ కూడా ఖండన లేదు కాబట్టి తప్పకుండా ఇలాంటి స్క్రిప్ట్ 100కు 100% వాళ్ళు ఇచ్చి చెప్పించుండొచ్చు. కానీ వాడు ఇచ్చినోడు దద్దం అయితే చెప్పినోడు ఏం చేస్తున్నాడు అది కదా నేను చెప్పేది.
సో ఒకవేళ ఇదే విషయం పట్ల ఇప్పుడు పోసాని కృష్ణ మురళి మాట్లాడిండు, ఓకే, ఇంకా 10 లక్షలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడమంటే చెప్తే మాట్లాడతాడా?
అన్నా
ఇలాంటి వాళ్ళని మనకి ఇలాంటి శిక్షలు వేస్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా భయపడతారు.
అందుకే కదన్నా గవర్నమెంట్ ఎవరి చుట్టం కాదు, గవర్నమెంట్ తన పని తాను చేసుకోపోతుంది. ఎవరైనా ఆడబిడ్డల మానశీలాల జోలికి వచ్చినా వాళ్ళని కించపరిచే పరిస్థితి ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగితే వాళ్ళందరినీ కూడా ముడ్డి మీద దాన్ని లోపల పెట్టే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటా ఉంది, పోలీసు వ్యవస్థ తీసుకుంటా ఉంది. ఎవడి ఇష్ట ప్రకారం వాడు ఆడబిడ్డల్ని కించపరుస్తాం, రేపులు చేస్తాం, గంజాలు తాగుతాం, ఎట్లా పడితే అట్లా మా ఆటలు ఆడతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడైనా వ్యవహరిస్తే వాని ముడ్డిలు ఎరగదని బొక్కల్లో వేసేటటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ తీసుకుంటుంది. ఎవని ఇష్ట ప్రకారం వాడు గతంలో చేసిన ఆనాడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రౌడీయిజం, గుండాయిజం, రేపులు, మర్డర్ చేద్దాం, ఎవరి మీద పడతామని విసుగుపడదాం, ఎవరిని పడతామని చంపేద్దామనే కోణాలు అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉమ్మడి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వంలో జరిగే ప్రసక్తి లేదు. అది
అయితే ఈ తోవలో మాట్లాడిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. సో నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనుకోవచ్చు అరెస్ట్ కావడానికి?
నేను ఒక విషయం చెప్తున్నానా, నెక్స్ట్ అని కాదు, ఆ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కడు కూడా దుర్మార్గుడే, ప్రతి ఒక్కడు కూడా దుర్మార్గుడే. మీకు చెప్పంది ఏంటిదంటే, ఇవాళ మీ ముందర మాట్లాడుతా ఉన్న ఈ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ అనేవాడు తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని. గత ప్రభుత్వం న్యాయం చేయలేదు డ్రైవర్ కార్మికులకని క్వశ్చన్ ఇస్తే నా మీద 37 కేసులు పెట్టినరు. దాంట్లో అటెంప్ట్ మర్డర్, కిడ్నాప్, రేపులు వగైరా, చెరచంద్రం, ఇంకోటి అన్ని కేసులు పెట్టినరు. ఈనాడు అది చూసుకుంటే దాదాపు 170 సెక్షన్లు ఉన్నాయి. ఈ 37 కేసులలో సెక్షన్లు అన్నీ కూడా కంప్లీట్గా నేను కౌంట్ చేసుకుంటే దాదాపు 170 సెక్షన్ల వరకు ఉన్నాయి. అంటే ఇంత దుర్మార్గానికి ఆ రోజు వ్యవహరించింది ఆంధ్రప్రదేశ్ ఆనాడు ఉన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్.
సో ఇప్పుడు <clears throat> పాలన పక్కన పెట్టి ఇలా అరెస్టులు చేసుకుంటూ పోవడాన్ని ఎలా చూడొచ్చు?
పాలన జరుగుతుంది, మీకు తెలుసో లేదో మీ అందరికీ కూడా నేను బల్లగుద్దు చెప్తున్నా, సాక్ష్యం నేను నిరూపిస్తా. మీరు వస్తే అంటే మీకు ఎవడో ఏదో మాట్లాడుతాను సంకినాయాలని చెప్పి వాడు దొల్లుడు పుచ్చగాడు మాట్లాడుతున్నాడని కాదు, నేను మీకు సాక్ష్యం చూపిస్తా. ఏ రోడ్డుకైనా పోదాం, ఏ రోడ్డు దగ్గరికైనా పోదాం. 2019 నుంచి 2024 వరకు ఆ రోడ్డు పరిస్థితి ఏంది, నారా చంద్రబాబు నాయుడుకి ఎన్నికైన తర్వాత ఆ రోడ్డు పరిస్థితి ఏంటిది. నేను ఎవరైనా సవాలు విసురుతున్నా, ఈ సవాల్ స్వీకరించినోడు ముందుకు రావచ్చు. నేను ఆ రోడ్డు వ్యవహారం నేను చూపిస్తా.